హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బి.సైదులు విరచిత అంశంగా అన్నమయ్య ధన్యాత్ముడు అనేటువంటి అంశం, హరి అవతారమేతడు అన్నమయ్య ధన్యాత్ముడు అంటూ ఈ అంశాన్ని మీకు వినిపిస్తాను, వినండి. భక్తి కవిత్వాన్ని, సమాజ అభ్యుదయాన్ని సమన్వయపరిచిన సంకీర్తనాచార్యుడు తాళ్లపాక అన్నమయ్య. ఈ అనుభవ సముద్రుడి కీర్తనలు శ్రీ వెంకటేశ్వర ముద్రాంకితాలు. తెలుగు తీయదనానికి, భక్తి పరిమళానికి మణితోరణాలు. పదకవితా పితామహుడు అన్నమయ్య జయంతి సందర్భంగా ఆయన గురించినటువంటి విశేషాంశం. సుకీర్తన సుమాలతో తిరుమల శ్రీనివాసుణ్ణి అర్పించి తరించిన అసామాన్య భక్తుడు తాళ్లపాక అన్నమయ్య. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము అంటూ బాల్యం నుంచే ఆ బ్రహ్మాండ నాయకుడికి అంకితమైన భాగవతోత్తముడు. క్రీస్తు శకం 1408లో వైశాఖ పూర్ణిమ నాడు జన్మించాడు ఈ ధన్యాత్ముడు. అన్నమాచార్య దార్శనికుడైన కవి, సాధకుడైన భావకుడు, భక్తి కవిత్వాన్ని, వ్యక్తి సంస్కరణను సమన్వయపరిచిన సంకీర్తనాచార్యుడు. అచ్చ తెలుగులో మధుర కీర్తనలు ఆలపించిన అన్నమయ్య. అన్నమాచార్యుల పదాలు భావప్రధానాలు. ఆయన కీర్తనలు భక్తిరస ప్రవాహాలే కాదు, జ్ఞానామృత ధారలు కూడా. అలతి పదాల్లో అనల్ప భావాల్ని ఒలికించిన కవికుల తిలకుడు అన్నమయ్య. సహజ సుందరమైన జాతీయాలతో సంకీర్తనలను సుసంపన్నం చేసిన సరస్వతీ పుత్రుడు. అన్నమాచార్యుల పదకవిత సారస్వత క్షీరసాగరం. ఆ శైలిలో భావ వైవిధ్యంలో ఆయన రచనను మించింది తెలుగు వాంగ్మయంలో లేదు అని కొనియాడారు అన్నమయ్య సంకీర్తనలపై విస్తృతంగా పరిశోధించి ఆ పదాలకు స్వరాలను సమకూర్చిన సంగీత కళానిధి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. అమిత భక్తితో అన్నమయ్య జో అచ్యుతానంద జో జో ముకుంద అని అంతర్యామిని లాలించిన జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి అంటూ అమ్మవారిని అభివర్ణించిన అవి ఆచంద్రార్కం నిలిచిపోయేవే. సాహిత్య ప్రయోజనం సామాన్యుడికి సైతం అందాలని తపించిన భాషాభిమాని అన్నమయ్య. ఇతర కవులు సంస్కృత పదాలు వాడే చోట ఆయన ప్రయత్నపూర్వకంగా దేశీయ పదాలను ప్రయోగించాడు. వ్యవహారిక భాషలో కీర్తనలు రాయటమే ప్రధాన కవితా వ్యాసాంగంగా పెట్టుకున్నాడు. అచ్చ తెలుగుకు, మాండలికానికి, గ్రామీణ పదజాలానికి పట్టం కట్టాడు. పల్లె పదాలను పరిమళింపజేశాడు. క్షీరాన్నం, పరమాన్నం, పాయసం అనే పదార్థాన్ని పాలకూడు, పాల పొంగలి అని, అయస్కాంతాన్ని సూదిరాయి అంటారు, అంటురాయి అని అన్నాడు అన్నమయ్య. శుభవార్తను మేలు శుద్ధి అని, దీపావళిని దివ్యల పండుగ అని వ్యవహరించాడు అన్నమయ్య. ఈనాడు వాడుకలో ఉన్న ఆంగ్ల పదాలకు కూడా ఆనాడే ఆ పద కవితా పితామహుడు చక్కటి తెలుగు పదాలు కనిపెట్టాడు. ఉదాహరణకు డబుల్ కాట్ని ఆయన జమలిపాన్పు అని పేర్కొన్నాడు. అగ్రిమెంటుకు బాసపత్రిక అని, రిప్లై కార్డుకి మారుగమ్మ అని ప్రత్యామ్నాయ పదాలని ప్రయోగించాడు అన్నమయ్య. ఆదాయపు పన్నును కలిమిదండుగా అన్నాడు. ప్రజలు నిత్య జీవితంలో వ్యవహరించుకునే మాండలిక పదాల ప్రాముఖ్యాన్ని గుర్తించి కీర్తనల్లో వాటికి స్థానం కల్పించి తెలుగుదనాన్ని పెంచి పోషించాడు అన్నమయ్య. అందుకే అన్నమయ్యను చదవని వాడు తెలుగు చదివినట్లే కాదు అన్నారు. ఆయన కీర్తనలపై పరిశోధనలు చేసిన వేటూరి ప్రభాకర శాస్త్రి తెలుగు కవిత్వంలో భక్తిని శృంగారంతో జోడించిన తొలి పదకర్త అన్నమాచార్య అని చెబుతారు. ఆయన కీర్తనల్లో జోలపాటలు, సువ్విపాటలు, సంవాద పదాలు, దోబూచి పదాలు, ఇటువంటి తెలుగు జానపద గేయ స్వరూపాలు కోకొల్లలు. అలాగే తెలుగు పల్లెల్లో తొలిపొద్దు నుంచి వినిపించే మేలుకొలుపులు, గొబ్బి పదాలు, దంపుళ్ళు, కోలాటాలు, తుమ్మెద పదాలు, తత్వాలు ఇటువంటి వాటికే కాక పెళ్లి పేరంటాళ్లలో వినిపించే మంగళహారతులు, ఊయాల పాటలకు కూడా తన పదకవితలతో శాశ్వతత్వం కల్పించాడు అన్నమయ్య. మతమౌఢ్యాన్ని, ఆచారాల ముసుగులో జరుగుతున్న అమానుషత్వాన్ని నిరసించి నైతిక నియమావళిని నిర్దేశించాడు అన్నమయ్య. పారమార్థిక సత్యాలనే కాదు, ప్రాపంచిక పోకడలను కూడా పదాల్లో ప్రస్తావించి పరివర్తన కోసం పాటుపడ్డాడు.
అన్నమయ్య అనుభవ సముద్రుడు అన్నారు ఆరుద్ర. పురంధరదాసు, వెంగమాంబ లాంటి వాగ్గేయకారులపై పదకవితా పితామహుడి ప్రభావం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సంస్కరణను తన ఇంటి నుంచే ఆరంభించిన సంస్కారి అర్ధాంగి తాళ్లపాక తిమ్మక్కకి విద్య నేర్పి విద్వాంసురాలిగా తీర్చిదిద్దాడు. సుభద్రా కళ్యాణం కావ్యాన్ని రచించేలా ప్రోత్సహించి తెలుగు సాహితీ లోకానికి తొలి కవయిత్రిని పరిచయం చేశాడు అన్నమయ్య. ఆత్మగౌరవం, ఆత్మాభిమానమే భక్తుల అర్హతలు, అసలైన ఆభరణాలు అని అన్నమయ్య నిరూపించాడు. రాజులు, వారి అనుగ్రహాలు, అగ్రహారాలు శాశ్వతం కాదు. భగవంతుణ్ణి వదిలి భౌతిక సుఖాల కోసం ఆరాటపడటం అల్పత్వం. మన పాలకుడు, పోషకుడు ఆ పరమ ఆత్మేనన్న నియమానికి ఆజన్మాంతం కట్టుబడి ఉన్నాడు. సమ్మోహపరిచే తన కవితాశక్తిని సప్తగిరీశుడి వరప్రసాదంగానే భావించాడు. దాచుకో నీ పాదాలకు తగునే చేసి తిన్ పూజలు ఇవి అంటూ తన 32,000 సంకీర్తనల సంపదను శ్రీనివాసుడి శ్రీచరణాలకు సమర్పించాడు. తుది శ్వాస వరకు ఆ తిరుమలవాసుడి స్మరణలోనే లీనమై తుదకు ఆయనలోనే ఐక్యమైపోయాడు. భక్తుడు భగవంతుడు అభిన్నులని అశేష భక్తావళికి చాటి చెప్పాడు. అందుకే హరి అవతారమీతడు అన్నమయ్య అని అతని పుత్రపౌత్రులు కీర్తించడంలో అతిశయోక్తి లేదు అంటూ బి.సైదులు వారు అందజేసిన అన్నమయ్య ధన్యాత్ముడు అనేటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు తెలుగు అభిమానిగా మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.